కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేయడం జరుగుతుందని పద్మశాలి సంక్షేమ సంఘం కాకినాడ జిల్లా నాయకులు వెల్లడించారు. కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం కోకనాడ కాస్మోపాలిటన్ క్లబ్లో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంక్షేమ సంఘం కాకినాడ జిల్లా steering committee member Seeram Lakshmana Prasad, working committee సభ్యులు జగ్గారావు మల్లికార్జున, పప్పు దుర్గా రమేష్ తదితరులు మాట్లాడుతూ 1983లో ఈ సంఘాన్ని సీరం శ్రీరామచంద్రమూర్తి ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుంచి సంఘం కొంతమంది చేతుల్లో ఉండిపోయిందని అన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా సంఘానికి ఎన్నికలు నిర్వహించేందుకు 5 సభ్యులతో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశామని, కాకినాడ జిల్లా 7 నియోజకవర్గాల్లో పర్యటించి పద్మశాలి కులస్తుల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. స్టీరింగ్ కమిటీ సభ్యులుగా కోమాకుల సత్యనారాయణ, ఇమ్మంది చంద్రరావు, కొల్లు వెంకటేశ్వరరావు, సీరం లక్ష్మణ్ ప్రసాద్, పచ్చారి సూర్యప్రసాద్లను నియమించారు. ఈ సమావేశంలో చిల్లపల్లి గణపతి, మంచంశెట్టి నటరాజ్, పలివెల లక్ష్మి, వింజమూరి వెంకట సుబ్బారావు, కట్టా రాజుబాబు, ఇందన సత్యవీర్రాజు, జక్కిలింక రమేష్ బాబు, గోపి సురేష్, బేత వెంకటేశ్వరరావు, గిడుతూరి నాగరాజు, జాగు వీరభద్రరావు, బొడ్డు వీరకృష్ణ, కానూరి సురేష్, తెడ్లపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొప్పుల రజనీ గౌరి, అడ్వకేట్ని. నాకు ఒక చిన్నప్పటి నుంచి ఒక
పేరు శ్రీరామ్ లక్ష్మీప్రసాద్ అండి. ఈరోజు తూర్పు కాకినాడ జిల్లాగా విడిపోయిన తర్వాత కాకినాడ జిల్లాలో అంటే ఆ రోజు నాన్నగారు శ్రీరామచంద్రమూర్తి గారు 83లో స్థాపించిన సంఘాలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్థాపించిన సంఘాలన్నీ ఆయన ఉన్నంతసేపు బాగానే యాక్టివ్గా పనిచేసాయి. 3 జిల్లాలు విడిన తర్వాత ఇప్పుడు కాకినాడ జిల్లాకి కొత్త కమిటీని ఏర్పాటు చేద్దామని ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వారందరి అభిప్రాయాలు, మొత్తం అందరి అభిప్రాయాలు తీసుకుని ఏ రకంగా ముందుకెళ్దామన్న విషయం మీద చర్చించడం జరిగిందండి.
నా పేరు శిలపల్లి గణపతి అండి. ఈరోజు ఆత్మ సమావేశానికి 7 నియోజకవర్గాల నుంచి చాలామంది పెద్దలు వచ్చారు. సలహా సూచనలు తీసుకున్నాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా మంచి కార్యక్రమం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం.
నా పేరు యమంది చంద్రారావు. కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘానికి ఒక గురుతర బాధ్యతను అప్పచెప్పారు. దాన్ని నేను పూర్తిగా శిరసా వహించి దీన్ని నేను పూర్తిగా మంచిగా చేస్తానని వాగ్దానం చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నింటినీ ఆహ్వానించి జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు నిస్తేజంగా ఉన్న కాకినాడ జిల్లాను కానివ్వండి, అలాగైతే సుమారు జిల్లా వ్యాప్తంగా ఉన్న 50 నుంచి 60 సంఘాలు ఏదైతే యాక్టివ్గా లేవో ఆ సంఘాలను కానీ బలోపేతం చేయడం కోసం, యాక్టివేట్ చేయడం కోసం ఈరోజు 5 పెద్దలతో ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి జిల్లా పర్యటన చేసి ఆ యొక్క సంఘాల అభిప్రాయంతో, ఏకాభిప్రాయంతో పూర్తి స్థాయి జిల్లా కమిటీ నిర్మాణం చేయాలని చెప్పి ఈరోజు నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా ఏదైతే స్టీరింగ్ కమిటీ సభ్యులు అలాగే ఇతర వారికి సహకరించే మిత్రులందరూ కలిపి రాబోయే ఒక నెల రోజుల్లో పూర్తి స్థాయి జిల్లా కమిటీని అందరి సహకారంతో ఏర్పాటు చేస్తామని, ఈ కమిటీ కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా ఒక నిర్దిష్ట కాల పరిమితితో అన్ని నియోజకవర్గాలకి ఈ కాకినాడ భౌగోళిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని 7 నియోజకవర్గాలు 3 మండలాల్ని కూడా కలుపుకుని వాళ్ళందరికీ కూడా సమానమైన ప్రాధాన్యత ఇస్తూ వారందరినీ భాగస్వాములు చేస్తూ, జిల్లా కమిటీ అంటే ఏ ఒక్కళ్ళో ఇద్దరో కాదు, జిల్లా కమిటీ అంటే ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే కోశాధికారి, ఇలా రకరకాల ఎవరైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ అప్పగించి పూర్తి స్థాయి నిర్మాణం చేస్తామని, అలాగే రాబోయే ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో పద్మశాలీల యొక్క బలాన్ని కాకినాడ జిల్లా వ్యాప్తంగా తెలియజేసి స్థానిక సంస్థల్లో మాకు రావాల్సిన వాటా జనాభా ప్రాతిపదికన సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే జిల్లా కమిటీ ఉందో ఈ జిల్లా కమిటీ నిర్మాణానికి కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న సంఘాలన్నీ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు జగ్గారపు మల్లికార్జున. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏదైతే ఉందో అది పెద్దలు శ్రీరామచంద్రమూర్తి గారు 1983 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుండి జిల్లాలు విడిపోయే వరకు కూడా ఆ సంఘాన్ని కొద్దిమంది వ్యక్తులు వారి వారి తోచిన విధంగా కంటిన్యూ చేయడం, జిల్లాలు విడిపోయిన తర్వాత పద్మశాలి సంక్షేమ సంఘం కాకినాడ జిల్లాగా మేమందరం కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం, ఈరోజు ఆ సంఘం తరఫున జిల్లాలో ఉన్న అనేక సంఘాలందరినీ కూడా ఈరోజు ఆహ్వానించి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి సుమారు 40 నుండి 50 సంఘాల వరకు కూడా రావటం, వారి అధ్యక్షులు ప్రతినిధులు అందరూ కూడా వచ్చి మా అందరికీ కూడా కలిసి మనం జిల్లా వ్యాప్తంగా ముందుకు వెళ్ళాలని తెలియజేయడం కూడా జరిగింది. దీన్ని మేము చాలా స్వాగతిస్తూ అతి త్వరలో కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఒక మంచి కమిటీ ద్వారా జిల్లాలో ఉన్న అన్ని మండలాలు, గ్రామాల వారీగా కూడా మేము పర్యటన చేసి పద్మశాలీలకు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరీక్షించడానికి, దాన్ని మేము ఏ విధంగా సాల్వ్ చేయాలో అన్నీ కూడా చేయడం జరుగుతుంది. త్వరలో కాకినాడ జిల్లాలో ఒక మంచి వాతావరణంలో ఎన్నిక కార్యక్రమం పెట్టడం, ఆ ఎన్నుకున్న వ్యక్తులను జిల్లాకు పరిచయం చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశంలో 5 మంది పెద్దవారిని స్టీరింగ్ కమిటీ మెంబర్లుగా కూడా మేము వేయడం జరిగింది. వారి సూచనలు, సలహాలతో తప్పకుండా జిల్లా వ్యాప్తంగా పర్యటన ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.